హాయ్, హలో, నమస్తే. నేను మీ రెడ్డిప్రసాద్ బహరైన్ షో. మన బహ్రెయిన్లో ఈరోజు మన తెలుగు షాప్కి పుష్ప షర్ట్లు వచ్చాయి, తర్వాత వచ్చి శారీస్ వచ్చాయి, చాలా ఐటమ్స్ అయితే వచ్చాయి. సో మీ అందరి కోసం చూపిస్తాను. మీ అందరికీ చూడండి, కొత్త కొత్త ట్రెండింగ్ షర్ట్స్ వచ్చాయి పుష్ప. ఈ బహ్రెయిన్లో ఎవరికాలు లేవు, అవి ఉన్నాయి. కేవలం 5 BD ఒక షర్టు. మన జెంట్స్ కోసం ప్యాంట్స్ వచ్చాయి, జాకెట్స్ వచ్చాయి, ప్లస్ వచ్చి మన శారీస్, పంజాబీ డ్రెస్, టాప్స్ ప్రతి ఒక్కటి వచ్చాయి మన షాప్లో. సో చూడండి.
ఫ్రెండ్స్, నేను మీ జ్యోతిని. చూడండి, మన షాప్లో అయితే రెడ్డి ప్రసాద్ షాప్లో షర్ట్స్ అయితే వచ్చాయండి. పుష్ప చూడండి, అన్న వాళ్ళు వేసుకున్నారు. ఫిట్టింగ్ అని చాలా కంఫర్టబుల్గా ఉంది. చూడండి, అన్నగానే వేసుకున్నారు. సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇవాళ అయితే మనకి జనవరికి, సంక్రాంతికి అద్రిపై స్టాక్ అయితే వచ్చిందండి.
అంతా ఒక స్టాఫ్, ఒక 5 మంది ఉన్నాం ప్రస్తుతానికి, ఇంకా ముగ్గురు వస్తారు. మన తెలుగు షాప్ ఇది బహ్రెయిన్లో చూడండి. సో మన వాళ్ళకి ఎవరికి ఏం కావాలన్నా సరే మన షాప్లో ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు జెంట్స్ వేరు, కిడ్స్ వేరు, లేడీస్ ప్రతి ఒక్కటి పెట్టాం, పిల్లల డ్రెస్తో సహా పెడుతున్నాం. సో మీ అందరి కోసం అయితే కొత్తగా చాలా వరకు అయితే స్టాక్ దింపాం. సో చూడండి, ఎవరైనా కావాలంటే మన నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ ఇచ్చుకోండి. 33126247 ఇది మన షాప్ మొబైల్ నెంబర్. ఎవరైనా కావాలంటే ఏదైనా కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి వీడియో కాల్లో. తర్వాత వచ్చి మీరు విజిట్ చేయొచ్చు. గలాలి బ్రాంచ్ ఇది. చూడండి, ఇప్పుడు మన షాప్ ఇది. ఓకే, లోపలైతే మీకు చూపిస్తాను. ఇక్కడ కూడా మన టైలర్ షాపు రెడీ అవుతుంది, కొద్ది కొద్దిగా వర్క్లు ఉన్నాయి. సో చూపిస్తాను తర్వాత అందరికీ. ఇది మన టైలరింగ్ షాపు, మొత్తం నలుగురు ఉంటారు ఇక్కడ. చూడండి, ఇది మన షాప్ వచ్చి ఫ్రంట్ అవుట్లుక్, గలాలి బ్రాంచ్ ఇది గలాలీలో. సో చూడండి, ఇప్పుడు లోపల శారీస్ అయితే చూడండి చాలా వరకు దిగాయి. మీ అందరి కోసం చాలా మోడల్స్, ఖతర్నాక్ మోడల్స్. ఏ model plain, work saris, fancy saris, design saris, flower saris చాలా వరకు అయితే వచ్చేసాయి మన న్యూ ఇయర్కి, జనవరికి, ప్లస్ సంక్రాంతి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మన సంక్రాంతికి అలాగే జనవరికి చూడండి స్మూత్ శారీ దగ్గర నుంచి పట్టు శారీ దగ్గర నుంచి మీకు వర్క్ శారీస్ కావాలన్నా కానీ అవైలబుల్లో ఉన్నాయండి. ప్రతి శారీకి మనకి బ్లౌజ్ పీస్ అయితే అవైలబుల్లో ఉంది. అంతేకాదండి, చీర అయితే అద్దరిపోయింది చూడండి, బ్లాక్ కలర్ కొత్త మోడల్స్ అండి మీకు. అలాగే చూసుకుంటే చూడండి, ఇది కానీ కొత్త మోడల్, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. శారీస్ మొత్తం స్మూత్గా ఉన్నాయండి. మీరు ఏ శారీ తీసుకున్నా కానీ ఇది చూడండి, కృష్ణుని శారీ అంటే నెమలికలు వచ్చినాయి ఇవన్నీ శారీకి, చాలా ఎక్సలెంట్గా ఉంది. దీనికి కానీ బ్లౌజ్ పీసెస్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే చూసుకుంటే పట్టు శారీ అండి. చూడండి, ఈ కలర్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. పింక్ బార్డర్ వచ్చింది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇందులో కానీ మీకు కలర్స్ ఉన్నాయి. మీకు డ్రెస్ కానీ పంజాబీ డ్రెస్సులు కానీ మీరు కుట్టించుకోవచ్చు, ఇక్కడే కుడతారు. అంతేకాదు పట్టు చీరలు చూడండి, ఇంకో మోడల్ కానీ వచ్చింది, చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు దీంట్లో కానీ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. దీంతో పాటుగా చూడండి, మీకు వర్క్ శారీ కావాలన్నా కానీ హెవీ వర్క్ టైపు చూడండి. దీనికి కానీ మనకి బ్లౌజ్ కలర్స్ అయితే అదిరిపోయండి. అంతేకాదు దీంట్లో కలర్స్ అయితే అదిరిపోయినాయి. ఇంకైతే వేరే రేంజ్ లో ఉంది చూడండి. అయితే బ్లాక్, ఇదైతే పింక్, ఇంతే కాదండి ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఇంకో మోడల్లో వచ్చి మీకు వర్క్ బ్లౌజ్ వస్తుందండి. అలాగే చూసుకుంటే చూడండి, మీకు లైన్స్ టైప్ వస్తుంది. అలాగే చూసుకుంటే మీకు కుచ్చన్లు గాని వచ్చినాయండి. దాంతో పాటు చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇంకా హెవీ వర్క్ కావాలనుకున్న వాళ్ళకి చూడండి, ఇదైతే ఇంకా హెవీ వర్క్ ఉంటుందండి. దీంట్లో కానీ అన్ని కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. దీంతో పాటుగా చూడండి, పార్టీకైనా ఫంక్షన్స్కైనా మనం నైట్ టైం చేసుకున్నప్పుడు అయితే ఈ శారీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. పార్టీ వేర్కి అయితే ప్రత్యేకంగా చాలా మంది మనకు అడిగింది ఏమంటే డ్రెస్సెస్ కావాలని. మామూలుగా అయితే మీకు ప్లాజో ప్యాంట్ టైపు చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంది డ్రెస్ అయితే. చూడండి, అంబ్రెల్లా మోడల్ టైప్ వస్తుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. దీనికి దుప్పట్టా కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి, మీకు 2 in 1 colour వస్తుంది దుప్పట్టా కానీ. అలాగే చూసుకుంటే ప్యాంట్ అయితే మీకు లెగ్గిన్ టైప్ వస్తుందని, కానీ కాటన్ ప్యాంటు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూసారు కదా, ఎవరు మిస్ చేసుకోదండి. అంతేకాదు మన దగ్గర రోలింగ్ శారీస్ కానీ వచ్చినాయి. చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి రోలింగ్ శారీస్ కానీ. దీంతో పాటుగా మన దగ్గర అయితే ఇంకో మోడల్ కానీ వచ్చింది, టాప్లోనే విత్ చున్నీ వస్తుంది ఇది. చూడండి, ఇది కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. Only top frock model type వస్తుంది మనకి. చూడండి, ఇది ఫ్రాక్ మోడల్ టైప్ వస్తుంది టాప్ వచ్చి. దీనికైతే మనకి దుప్పట్టా వస్తుంది. చూసారు కదా, ఇది ఓన్లీ ఇది ఫ్రాక్ టైప్ మాత్రమే. దీనికి దుప్పట్టా అయితే చాలా పెద్దగా ఇస్తారు. చూడండి, దుప్పట్టా అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. లుకింగ్ అని మనం ఎక్కడైనా పార్టీలకి ఫంక్షన్స్కి చిన్న దానికి కానీ వేసుకొని వెళ్ళొచ్చు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ టైపు, ఎవరు తెలుసు కదా, రెడ్డిప్రసాద్ షాప్ బహ్రైన్ అండి, ఎవరు మిస్ చేసుకోదండి. కావాలన్న వాళ్ళు మా నంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాము. స్టాక్ అయితే అవైలబుల్లో ఉంది. మీకు ఏ శారీ కావాలన్నా, డ్రెస్ కావాలన్నా, ఫ్రాక్స్ కావాలన్నా, రోలింగ్ శారీ అయినా, ఫ్యాన్సీ శారీ అయినా అవైలబుల్లో ఉన్నాయి. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నంబర్ ఇస్తాము, కాల్ చేయండి. Thank you so much.